Denduluru BR&D school of nursing కళాశాలలో ఇంజనీర్ల దినోత్సవం, మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జయంతి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి విద్యార్థిని డి అఖిల మాట్లాడుతూ, విశ్వేశ్వరయ్య 1960 సెప్టెంబర్ 15న జన్మించారని, పూణే సైన్స్ కాలేజ్ నుంచి సివిల్ ఇంజనీర్ అయ్యారని తెలిపారు. 1917లో బెంగళూరులో ప్రముఖ ఇంజనీరింగ్ కాలేజ్ స్థాపించడంలో ప్రముఖ పాత్ర పోషించారని, భారతదేశంలో అనేక నదులపై ఆనకట్టలు, వంతెనలు కట్టి నీటిపారుదల, త్రాగునీటి పథకాల ద్వారా అంతర్జాతీయంగా పేరు పొందారని వెల్లడించారు. భారతదేశంలో ఆయన జన్మదినమైన సెప్టెంబర్ 15ను ఇంజనీర్స్ డేగా జరుపుకుంటారని అన్నారు. విద్యార్థులు వివిధ రకాల కట్టడాలను, అపార్ట్మెంట్ నమూనాలను, ఆనకట్టలు మరియు వంతెన నమూనాలను తయారు చేసి ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో కళాశాల కరెస్పాండెంట్ సుగ్గిశెట్టి నూకరాజు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొనడం జరిగింది.
నీటిపారుదల, త్రాగునీరు పథకాల ద్వారా జలవనరుల సద్వినియోగానికి అంతర్జాతీయంగా పేరు పొందారు. ఈయన పేరు పొందిన పథకాల్లో కృష్ణాసాగర్ ఆనకట్ట, దానికి ఆనుకొని ఉన్న బృందావన ఉద్యానవనం, ప్రథవత ఇనుము ఉక్కు కర్మాగారం, మైసూర్ చందనపు నూనె కర్మాగారం ప్రసిద్ధి పొందినవి. ఇంతటి చక్కటి అవకాశం ఇచ్చిన కరస్పాండెంట్ సార్ గారికి నా ధన్యవాదములు.
మనోహరమైన దివ్యకాంతులతో వెలుగులు విరజిమ్ముతోంది వజ్రాల కోట. ఈ దివ్యకాంతులు మీ జీవితంలో సుఖశాంతులుగా మారాలని ఆశిస్తోంది ఏలూరులోని మా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూమ్. సెప్టెంబర్ 17 నుండి 22 వరకు జరగబోయే డైమండ్ షోకు విచ్చేయండి. అనువైన వజ్రాలు కొనండి, నిజమైన ఆనందాన్ని అనుభవించండి. ప్రతి వజ్రాభరణం 28 సార్లు నాణ్యతా తనిఖీలు చేయబడి నమ్మశక్యం కాని తక్కువ ధరలతో మీకందిస్తోంది మలబార్ gold and diamonds diamond show, new APSRTC bus stand, main road, Eluru.